ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి కేసరపల్లి సభలో నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం సభ వేదిక ప్రజల మధ్య దద్దరిల్లింది. అందులో 24 మంది మంత్రులతో ప్రమాణ స్వీకారంతో నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయడం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రమాణ స్వీకారం తెలుగు తమ్ముళ్లు రాష్ట్రమంతా బాణసంచారం పేలుస్తూ తెలుగు తమ్ముళ్లు హర్షం వ్యక్తం చేశారు. అలాగే హాలహర్వి మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలతో పెద్ద ఎత్తున ప్రధాన రోడ్డుపై బాణసంచారం పేలుస్తూ హర్షం వ్యక్తం చేస్తూ జగన్ పాలన రోడ్డున పడిందని, ఇక నుండి పరిపాలన అభివృద్ధి నారా చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని తెలుగుదేశం పార్టీ యువ నాయకుడు శ్రీధర్, హాలహర్వి సర్పంచ్ మల్లికార్జున అన్నారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కిషోర్, మారుతి, ప్రసాద్, నాగరాజ్, రంగమణి, కరువప్ప, చత్రగుడి, ఉమాకాంత్, భీమప్ప, రుద్ర, రాముడు, కిష్టప్ప, సుధాకర్, ఆయా గ్రామాల తెలుగు తమ్ముళ్లు తదితరులు పాల్గొన్నారు.
జై జై బాబా, జై బాబా, జై జై బాబా, జై బాబా, జై బాబా.